అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు జెండా మారుస్తున్నారు. ఇప్పటికే మేయర్, డిప్యూటీ మేయర్ సహా చాలా మంది కాంగ్రెస్లో చేరగా మరికొందరు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లు సమాచారం. రోజురోజుకు బీఆర్ఎస్ గ్రాఫ్ డౌన్ అవుతుండటంతో ఆ పార్టీలో ఉంటే ప్రయోజనం లేదని, కనీసం తమ డివిజన్లనైనా డెవలప్ చేసుకునేందుకు అధికార కాంగ్రెస్లో చేరనున్నట్లు వారి సన్నిహితుల వద్ద చెబుతున్నారు. మరోవైపు గ్రేటర్లో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్ చేస్తోంది. వచ్చే ఏడాది జరిగే గ్రేటర్ ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని సొంతం చేసుకునే విధంగా ఇప్పటి నుంచే ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తోంది. నాలుగు రోజుల క్రితం బీజేపీ, బీఆర్ఎస్కు చెందిన పదహైదు మంది కార్పొరేటర్లు ఓ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్కు చెందిన పలువురు కార్పొరేటర్లను ఆహ్వానించి చేరికకు సంబంధించి చర్చించినట్లు తెలిసింది. ఇందులో దాదాపు పన్నెండు మంది కార్పొరేటర్లు పార్టీలు మారుతారనే ప్రచారం జరుగుతోంది. వీరిలో ఎక్కువ శాతం బీఆర్ఎస్ నుంచి బీజేపీకి చెందిన ఇద్దరు, ముగ్గురు ఉన్నట్లు సమాచారం. రెండు వేల ఇరవైలో జరిగిన గ్రేటర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి యాభై ఆరు మంది, బీజేపీ నుంచి నలభై ఎనిమిది మంది, ఎంఐఎం నుంచి నలభై నాలుగు, కాంగ్రెస్ నుంచి ఇద్దరు కార్పొరేటర్లుగా గెలుపొందారు. ప్రమాణ స్వీకారానికి ముందే ఇందులో బీజేపీ నుంచి గెలుపొందిన లింగోజిగూడ కార్పొరేటర్ మరణించారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో అక్కడ కాంగ్రెస్ గెలిచింది. ఆపై ఎంఐఎం కార్పొరేటర్లు మినహా మిగతా వారు అటు ఇటు పార్టీలు మారుతూ వచ్చారు. ఎంఐఎం నుంచి ఇద్దరు కార్పొరేటర్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా గెలుపొందగా ఎర్రగడ్డ కార్పొరేటర్ మరణించారు. దీంతో ప్రస్తుతం బీఆర్ఎస్ కు నలభై ఏడు మంది, ఎంఐఎంకు నలభై ఒకటి, కాంగ్రెస్ కు పంతొమ్మిది మంది కార్పొరేటర్లు ఉన్నారు.